Welcome to GTS news. నేను స్వాతి. ప్రస్తుతం మనం మహేశ్వరం నియోజకవర్గంలోని కోళ్ల పడకల్ గ్రామానికి సంబంధించి కాంగ్రెస్ అలాగే బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి మనతో పాటు చేపంగి ప్రవీణ్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
చెప్పండి, ఎన్నికల ప్రచారం ఎట్లా అవుతుంది? గతంలో మీరు ఎంతో సిన్సియర్ గా ఒక యూత్ గా ఎంతో పనిచేయడం జరిగింది. ఎట్లా ఉంది ఇక్కడ?
ముందుగా మా కోళ్ల పడకల్ ప్రజలకి మరియు బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు మా గ్రామ యువతకి, మహిళలకి మరియు సీనియర్ నాయకులకి, గ్రామ పెద్దలందరికీ ముందుగా నమస్కారం.
అటు చూడు.
ప్రస్తుతానికైతే కోళ్లపడకల్లో ప్రచారం చాలా జోరుగా జరుగుతున్నది. దీనికి మహిళలు, యువకులు పెద్ద ఎత్తున నాకు అండగా నిలిచి ఖచ్చితంగా యువకుల రాజ్యం రావాలి, మార్పు జరగాలంటే చైతన్యవంతమైన యువకులు రాజకీయంగా ఎదిగితేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అన్న ఒక సంకల్పంతో యువకులు కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున నాకు మద్దతుగా నిలవడం జరుగుతుంది.
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారండి పోటీలు? అంటే అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నారు, ఇటు బీజేపీ ప్లస్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి మీరే కాబట్టి ఎట్లా ఉంటుంది పోటీ?
ఇక పోటీ అయితే పెద్దగా అంటే కాంగ్రెస్కి అనుకూలంగా ఉంది మేడం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు 6 సంక్షేమ పథకాలు చేయడం జరిగింది. 6 సంక్షేమ పథకాలతో పాటు మా గ్రామంలో కూడా చాలా మందికి రేషన్ కార్డు ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇండ్లు 60 ఇండ్లు మా నియోజకవర్గంలో హైయెస్ట్గా మా విలేజ్కి 60 ఇండ్లు పెద్దలు కేఎల్ఆర్ గారు మా విలేజ్కే ఎక్కువ ఇండ్లు ఇవ్వడం జరిగింది.
ఓకే.
అట్లాగే సన్న బియ్యం కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ ఇట్లా అనేకమైన సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో బలంగా ప్రజలు కూడా ఇటుకు చేరువై ఖచ్చితంగా నాకు మద్దతుగా ఉన్నారని ఆశాభావం చెప్తున్నాను.
మీరు గడప గడపకి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు? ప్రధానంగా వినిపించే సమస్యలు ఏంటి?
అంటే గతంలో కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో గత 10 ఏళ్ల నుండి అభివృద్ధి అనేది ఎక్కడ జరగలే, కేవలం కేసీఆర్ కుటుంబానికే అనే జరిగింది. నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణలో ఓన్లీ కేసీఆర్ కుటుంబమే బలపడ్డది తప్ప నిజమైన లబ్ధిదారులకు ఎక్కడ లబ్ధి చేకూరలేదన్న ప్రజల యొక్క ఆగ్రహంతో ఉన్నారు చెప్తున్నాను.
ఓకే, ఇక్కడ మహేశ్వరంలో ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీ లో చూసుకుంటే అన్నిటికంటే భిన్నంగా ఉంటుంది రాజకీయం అనేది. ఇక్కడ ఏంటంటే ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు, మరి మీ అధికారంలోనేమో రేవంత్ రెడ్డి ఉన్నారు. మరి మీరు ఎట్లా ముందుకెళ్ళబోతున్నారు ఇక్కడ?
ఇప్పుడు గతంలో మేమందరం సబితా ఇంద్రారెడ్డి గారికి 2019లో పట్టం కట్టి కాంగ్రెస్ పార్టీ నుండి ఆమెను భారీ మెజార్టీ తోటి ఈ కాన్స్టిట్యున్సీలో గెలిపించడం జరిగింది. తర్వాత కూడా ఆమె పార్టీ మారిన తర్వాత ఒకప్పుడు రంగారెడ్డి జిల్లాలో ప్రధానమైనగా మనకి ఎవరు అంటే ఒక ఆమెతో పాటు సబితా ఇంద్రారెడ్డి అని కొలిచి ఆమెకు మేమందరం కూడా చాలా మద్దతుగా నిలబడి ఆమెను కష్టకాలంలో కేసీఆర్ ప్రభుత్వంలో అన్ని ఎమ్మెల్యేలు ఒకసారి గెలిచినా కానీ 21 మంది ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి గారికి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించిన ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలు. అలాగే ఆమె తిరిగి పార్టీని మోసం చేసి వెళ్ళిపోతే కూడా ప్రజలు, నాయకులు అందరూ సైలెంట్ అయిపోయి ఉన్నారు. కానీ కేసీఆర్ పైన మొత్తం తిరుగుబాటు వచ్చి రేవంత్ రెడ్డి అని ఒక రూపంతో తిరుగుబాటు వచ్చి ఈరోజు మన తెలంగాణలో రెండో సీఎంగా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రజలకు బాగా నమ్మకం, విశ్వాసం వచ్చింది కాబట్టి ఈరోజు చాలా మార్పు జరుగుతుంది. అశేషమైన మార్పు జరగడానికి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు నిరంతరం ఈ రాష్ట్రం భవిష్యత్తు కోసం తపన పడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. అట్లాగే యువకులు కోరుకుంటున్నారు, మహిళలు కోరుకుంటున్నారు. మహిళా సంక్షేమానికి రేవంత్ రెడ్డి గారు పెద్దపీట వేస్తున్నారు కాబట్టి ఆ పెద్ద పీటతోటే మా గ్రామంలో కూడా నాకు మహిళలు చాలా వెన్నుదండగా ఉండి యువకులు కూడా మా మార్పును కోరుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము గెలుస్తామన్న ఆశాభావం వ్యక్తం చేస్తాం.
ఓకే, ముఖ్యంగా కోళ్ల పడకల్ గ్రామానికి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నాయి, గతంలో ఎటువంటి వర్క్ చేశారు, వాళ్ళు చేయలేని పని మీరు ఏమైనా చేస్తా అని హామీ ఇస్తున్నారా ఈ ప్రజలకి?
ఇప్పుడు కోళ్ల పడకల మేము గత 40 ఏళ్ళ నుండి ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే పోటీ చేస్తున్నారో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి 1988లో కూడా ఆయన సర్పంచ్గా వచ్చిండు. ఈ రోజు కూడా 1925 2025లో కూడా ఆయనే మళ్ళీ ఈ రోజు సర్పంచ్గా ఉన్నారు.
2025.
ఈ మధ్యకాలంలో మాత్రం ఏ యువకులను కూడా ఇక్కడ రాజకీయంగా ఎదగనీయకుండా వారే ఒక కుటుంబ పాలన చేస్తూ రాజకీయాన్ని వారి కనుసంపన్న పెంచుకొని ఇక్కడ డెవలప్మెంట్ లేదు మేడం.
ఓకే.
ఇక్కడ గుళ్ళు కానీ మరియు రోడ్లు కానీ అండర్ డ్రైనేజ్ కానీ ఇంకా సీసీ రోడ్లు కానీ ఇట్లా అంటే పాఠశాలలు కానీ ఇక్కడ దళిత ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకమైన గ్రామం ఇంకా ఒక 70 ఏళ్ళ నుండి స్వాతంత్రం వచ్చి 75 గడుస్తున్నా ఇంకా కూడా మన ఇక్కడ అభివృద్ధి మాత్రం జరగలేదు మేడం. ఇంకా ఈరోజు మా దగ్గర వాటర్ సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, సీసీ రోడ్ సమస్య ఉంది, స్ట్రీట్ లైట్ సమస్య ఉంది.
ఓకే.
ఇక్కడ యువకులందరూ రాజకీయాలకు అలవాటు అయిపోయి వాళ్ళు ఉద్యోగపరంగా వెళ్ళలేకపోతున్నారు. అదే
అంటే యువత కూడా రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటారు కదా జనరల్ గా.
అంటే ఈ మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో కోళ్ల పడకల్ అంటే రాజకీయ పరంగా చైతన్యవంతమైన విలేజ్ మీద చాలా యాక్టివ్ వర్క్ ఉంటుంది. కానీ కాకపోతే కొంతమంది నాయకులు యొక్క వాళ్ళు వాడుకొని వదిలేయడం వల్ల యువకులు రాజకీయంగానే అక్కడ కొద్ది కొద్ది రోజులు రాజకీయాలకు వస్తారు, మళ్ళీ వదిలేయంగానే మళ్ళీ యథావిధిగా లేదో ఒక జీవనోపాధికి మళ్ళీ అక్కడనే పోతారు.
ఓకే ఓకే ఓకే, ముఖ్యంగా మీరు గెలిచిన తర్వాత ఏదైనా ప్రామిస్ చేస్తున్నారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ఈ వర్క్ చేస్తాను నేను అని ఏమన్నా హామీ ఇస్తున్నారా?
మేడం ఇప్పుడు నేను వచ్చింది హామీ ఇవ్వడానికి కాదు మేడం, ప్రజల కోరిక నెరవేర్చడానికే నేను వచ్చినాను.
అదే ఆ కోరిక ఏం కోరిక, బలమైన కోరిక ఏం కోరిక మిమ్మల్ని?
ఇప్పుడు మా దగ్గర వాటర్ సమస్య ఉంది, అది తీర్చడానికి ఉన్న ఫస్ట్ పాయింట్.
ఓకే.
సెకండ్ డ్రైనేజ్ ఉంది, డ్రైనేజ్ తీర్చడానికి ఉన్నాం. రోడ్లు ఉన్నాయి, రోడ్లు తీర్చడానికి ఉన్నాం. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందే విధంగా మా యొక్క పాలన ఉంటుంది. మేమందరం కలిసి యువకులు కానీ సీనియర్ నాయకులు అందరం కలిసి కూర్చొని మా గ్రామాన్ని కొత్తగా ఒక ఇల్లును కడుతున్నప్పుడు ఎట్లాగైతే మనం మొత్తం లేబల్ చేసి దానికి మొత్తం రూపురేఖలన్నీ డిజైన్ చేసి ఇట్లా మ్యాప్ వేయించుకొని వచ్చి అట్లా పిల్లర్స్ స్టార్టింగ్ చేసినప్పటి నుండి ఆ విధంగానే మా పరిపాలన ఉంటుంది.
మ్యాప్ ఇస్తాను. అవును.
అందరు ప్రతి పార్టీలను చూడ మేడం, మనం గెలిచేంత వరకే మా దగ్గర రాజకీయాలు ఉంటాయి. గెలిచిన తర్వాత రాజకీయాలు చాలా దూరంగా ఉంటాం. గ్రామాన్ని అభివృద్ధి పదంలో ఈ వచ్చే 5 ఏళ్ళు నా సర్పంచ్ పదవి కాలంలో ప్రతి కుటుంబాన్ని మాతో పాటు కలుపుకొని ప్రతి పార్టీ అనేది చూడకుండా గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మా యొక్క కార్యాచరణ ఉంటుంది మేడం.
మీరు ఒక యువత కాబట్టి అటు బీజేపీ పార్టీలో కూడా ఆల్మోస్ట్ యువతనే జాయినింగ్ అవుతుంటుంది, ఎందుకంటే బీజేపీ అంటేనే యువతకి ఒక మంచి బ్రాండ్ అంబాసిడర్ లాంటిది.
అవును,
సో ఆ పార్టీని కూడా మీరు కలుపుకొని పోవడానికి గల ప్రధాన కారణం ఏంటి? వాళ్ళే స్వచ్ఛందంగా మీకు సపోర్ట్ చేస్తామని వచ్చారా, లేదంటే మీరు ఏమైనా రిక్వెస్ట్ చేయడం జరిగిందా?
ఏం లేదు మేడం. ఫస్ట్ మేము అంటే మా దగ్గర ఒక 5 మంది మీ సర్పంచ్గా క్యాండిడేట్ నేనుంటా, ఎస్సీ రిజర్వ్ వచ్చింది కాబట్టి నేనుంటా నేనుంటా అని అందరి వాయిస్ వచ్చింది.
ఓకే.
అట్లాగే గ్రామ ప్రజల యొక్క నిర్ణయం మరియు మా పెద్దలు కేఎల్ఆర్ సార్ గారు, రేవంత్ రెడ్డి గారు అందరు ఆశీస్సుతో యువకులు కూడా గతంలో నేను ఎంపీటీసీకి 2019 నిలబడి తక్కువ స్వల్ప ఓటమి ఆయన పైన నిలబడి ఓడిపోయినా కాబట్టి సింపతి వర్కౌట్ అవుతుంది.
ఓకే.
నిజంగా పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు పార్టీ జెండా పట్టుకొని ప్రవీణ్ తిరిగిండు కాబట్టి ప్రజల లోపల ప్రతి ఇంటికి ఒక అవినాభావ సంబంధం ఉన్న యువకునిగా ప్రతి కుటుంబంలో ఒక అన్న తమ్మిలాగా, అంటే మాకు వరుసలు ఎక్కువ ఉంటాయి మేడం మా దగ్గర, అదే వరుసలతోటి నేను పబ్లిక్లోకి వెళ్ళిన వాళ్ళందరి ఆశీస్సులు నా పైన ఉంటాయని ఆశాభావం వ్యక్తం చేస్తాను.
అవును. ఓకే. అంటే కష్టపడే వ్యక్తి కాబట్టి ప్రవీణ్ ని కనుక ఈసారి మనం సపోర్ట్ చేస్తే గెలిచిన తర్వాత డెవలప్మెంట్ చేస్తాడన్న ఉద్దేశంతోనే మీకు జాయిన్ అయ్యారు అనమాట.
100%. ఇప్పుడు మా దగ్గర ఉన్నది మేడం ఏంటంటే, నేను నా గెలుపు అనేది ప్రవీణ్ కాదు మేడం. ఈ రోజు కోళ్ల పడకల్ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నది మా విలేజ్ మేడం. హైదరాబాద్కి అత్యంత ఒక 30 నిమిషాల కోలపడకలకు వస్తాం కానీ మా దగ్గర మాత్రం అభివృద్ధి అన్ని గ్రామాల కన్నా మా ఊరు చాలా వెనుకబడిపోయింది కాబట్టి ఇక్కడ నియంత్రిత పాలన అనేది ఎక్కువ కొనసాగడం వల్ల ప్రజలందరూ మేము గతం నుండి కూడా చాలా మంది సర్పంచ్ను అతను వాళ్ళ మీదనే గెలిపిస్తున్నాం.
ఓకే.
గెలిచిన సర్పంచ్లు కూడా పూర్తి కాలాన్ని ఇదే పార్టీ నుండి కొనసాగించలేక వారు చెప్పిన నిర్ణయం కట్టుబడి అక్కడనే వాళ్ళతో పాటు తిరగడం వల్లనే గ్రామం ఈరోజు అభివృద్ధి పదంలో ముందు లేదు. మేము ఖచ్చితంగా గెలిచిన తర్వాత మా యువమిత్రులు మరియు సీనియర్ నాయకులు ప్రతి కుటుంబం నుండి ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్కరి ఆలోచన మేరకే మా యొక్క కార్యాచరణ ఉంటుంది. ఆ విధంగానే పార్టీలను చూడడం ఈ 10 రోజులే, ఇంకో 4 రోజులు అయితే ఎలక్షన్స్ అయిపోతే 5 ఏళ్ల దాకా రాజకీయాలు అనేది ఉండదు. గ్రామ డెవలప్మెంట్ ప్రతి యువకుడు ఆర్థికంగా రాజకీయంగా బలపడడానికి నేను నిరంతరం కృషి చేసి ప్రతి ఒక్కరిని ఆర్థికంగా రాజకీయంగా చైతన్యపరిచి యువకులు కూడా 10th అయిపోయిన విద్యార్థి ఏ యువకుడు కూడా ఖాళీ ఉండకుండా వాళ్ళు చదివితే చదువుకోవాలి, లేకపోతే ఏదైనా ఉపాధిలో వాళ్ళు ముందు వరుసలోకి వెళ్ళి వారు 100% మేడం, 100% మా దగ్గర యువత.
మీరు బాధ్యత తీసుకుంటారా? వాళ్ళకు యువతకి ఖచ్చితంగా ఉపాధి కల్పించే బాధ్యత?
నేను నిజంగా పోలీస్ ఆఫీసర్ కావాలి, ఒక డాక్టర్ కావాలంటే నేను ఆర్థికంగా వారి కుటుంబానికి చదువుకునే విద్యార్థులకు నాకు తోచిన సాయం చేస్తూ వాళ్ళను ఈ గ్రామాన్ని రాజకీయాలు కాకుండా ఉద్యోగరీత్యా సొసైటీలో వాళ్ళకంటూ ఒక గౌరవం ఉండాలన్న ఉద్దేశంగా నా యొక్క పాలన కొనసాగిస్తున్నాను.
Okay, very good. నెక్స్ట్ విలేజ్ లో టోటల్ గా ఎంతమంది ఓటర్స్ ఉంటారు? మీకు ఎన్ని ఓట్ల మెజారిటీ వస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు?
ఖచ్చితంగా మా దగ్గర 1660 ఓట్లు ఉంటాయి మేడం. దాంట్లోకే ఒక 200 మంది ఇట్లా అంటే డబ్బులు వచ్చిన వాళ్ళు కానీ ఇట్లా ఉన్నారు.
ఓకే.
తర్వాత మొత్తం 1400-1300 ఓట్లు పోలు అయితే దాంట్లో మెజార్టీగా మాకే అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే బీజేపీ వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి.
సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి
అందరికీ కోళ్ల పడకల్ గ్రామ ప్రజానికానికి అందరికీ నమస్కారాలు.
గట్టిగా.
ఈరోజు ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఈ సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రవీణ్ గారు ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారికి మేము దేశవ్యాప్తంగా కాంగ్రెస్ బీజేపీ సిద్ధాంతపరంగా విధానాల పరంగా మేము ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం అయినప్పటికీ ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా మా గ్రామ అభివృద్ధి దృష్ట్యా గతంలో జరిగిన పాలన దృష్ట్యా ఈరోజు మేము బీజేపీ గ్రామ శాఖ తరపున ప్రవీణ్ గారికి పూర్తి మద్దతు తెలియజేయడం జరిగింది. గతంలో సర్పంచ్ వాళ్ళే, ఎంపీటీసీ వాళ్ళే, జెడ్పీటీసీ వాళ్ళే, ఎమ్మెల్యే వాళ్ళే, ప్రభుత్వం వాళ్ళదే. ఒక ఎలాంటి పాలన జరిగిందంటే, నేను గిట్ట గతంలో వార్డు నెంబర్గా చేసిన, మొన్నటిదాకా వార్డు నెంబర్గా చేసిన. ఎలాంటి పాలన జరిగిందంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు కానీ మిగతా పార్టీ వాళ్ళకు దక్కకుండా, మిగతా పార్టీ వాళ్ళకు మాకు ఓటే లేదు, వాళ్ళు మా పార్టీ కాదు, వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళకే ఏ పథకం వచ్చినా కానీ బుల్డోజ్ చేసుకుంటా గ్రామ పంచాయతీలో ఎలాంటి గ్రామ సభ లేకుండా, ఎలాంటి వార్డు సభ్యుల నిర్ణయం లేకుండా వాళ్ళు అనుకున్న వ్యక్తులకే వాళ్ళు ప్రభుత్వ ఫలాలను అందజేయడం జరిగింది. వాళ్ళు అనుకున్న పనులే చేయడం జరిగింది. మా నిర్ణయాలు, గ్రామ వార్డు సభ్యుల నిర్ణయాలు కానీ, గ్రామ ప్రజల నిర్ణయాలు కానీ వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. ఆ విధంగా ఆ పాలనను విసుగు చెంది ఈరోజు ప్రవీణ్ గారికి మద్దతుగా మేము ప్రచారం చేస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ప్రవీణ్ గారు ఇప్పటికిప్పుడు మా సర్వే ప్రకారం 250-300 మెజార్టీతోనూ గెలవబోతున్నాడు. కాబట్టి ప్రజల నుంచి మంచి స్పందన ఉన్నది. ప్రవీణ్ గారు గెలిచినాక గతంలో ఏదైతే జరిగిందో అది రిపీట్ కాకుండా ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ ఫలాలు నిరుపేదలకు అందే విధంగా పార్టీలు పక్కన పెట్టి ఈ 17 తారీఖు వరకే మేము రాజకీయాలు చేస్తాం. తర్వాత ప్రజల అభివృద్ధి మేము చూస్తాం. కాబట్టి ఈ ఉంగరం గుర్తుపై ఓటేసి మీరు ప్రవీణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించ.